నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఒక ప్రత్యేకతను సంతరించుకుంది. రెండు వేల ఇరవై నాలుగు ప్రపంచ ఎన్నికల నామ సంవత్సరంగా పరిగణించవచ్చు. ఎందుకంటే ప్రపంచంలోని సుమారు నలభై దేశాలకు పైగా దేశాలలో ఈ ప్రజాస్వామ్య ప్రక్రియలో కీలకమైన పరిణామం చోటు చేసుకోబోతుంది. భారతదేశంతో సహా అమెరికా, రష్యా, వీలైతే మనకు బ్రిటన్లో కూడా ఎన్నికలు వచ్చే అవకాశం ఉందంటున్నారు. అట్లా మన చుట్టుపక్కల ప్రపంచంలో మన భారతదేశం చుట్టుపక్కల ఉన్న పాకిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంక ఇట్లాంటి దేశాల్లో కూడా ఎన్నికలు రాబోతున్నాయి. థాయిలాండ్ నుంచి మొదలుకొని ఈ సంవత్సరం జనవరిలో మొదలుకొని మరి డిసెంబర్ కల్లా ముఖ్యంగా పెద్ద దేశాలైన భారత్ వంద కోట్ల ఓటర్లు ఉన్నారు. అట్లాగే మనకు అమెరికా అధ్యక్ష తరహా ఎన్నికలు కనుక అక్కడ నవంబర్లో జరుగుతాయి. అట్లాగే వచ్చే మార్చిలో మనకు రష్యాలో ఎన్నికలు జరగబోతున్నాయి. రెండు ప్రపంచంలో రెండు యుద్ధాలు ఒక రకంగా ఒకవైపు జరుగుతుంటే మరొక నలభై దేశాల్లో ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. అంటే ప్రపంచంలోని సుమారు మూడు వందల కోట్ల మంది ఈ ఎన్నికల్లో పాల్గొంటున్నారు, చిన్న చితక కలిసి మొత్తం నలభై రెండు దేశాల్లో. ఇది ఒక రకంగా ప్రజాస్వామ్య ఎన్నికల సంరంభంగా చెప్పుకోవచ్చు. అందుకని దీన్ని ఎన్నికల నామ సంవత్సరంగా వర్ణించడంలో అతిశయోక్తి లేదు, అభివ్యక్తి లేదు. కనుక ఆ రకంగా మనం చూసుకుంటే ఈ ఎన్నికల నామ సంవత్సరంలో జరగబోయే పరిణామాలు ప్రపంచ చరిత్ర గతిని మారుస్తాయా? మరి ఉక్రెయిన్ రష్యా యుద్ధం కానీ, అటు హమాస్ మీద ఇజ్రాయెల్ దాడులు కానీ, గాజా యుద్ధం కానీ ఇవన్నీ సమసిపోతాయా అంటే అవునని చెప్పలేము. మొత్తం మీద ప్రపంచంలో ప్రజాస్వామ్య దేశాలలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మన భారతదేశం. ముఖ్యంగా రెండుసార్లు ఇప్పటికే గెలిచి రెండు వేల పద్నాలుగు నుంచి మరి ఈ ఇరవై మూడు దాకా, ఈ ఇరవై నాలుగు దాకా అధికారంలో కొనసాగుతున్న మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం మరొకసారి గెలిచి హ్యాట్రిక్ కొట్టాలని ఆ ఆలోచనలో ఉంది. దానికి అనుగుణంగా అడుగులు వేస్తుంది, రాజకీయ వ్యూహాలు ప్రతి వ్యూహాలు పన్నుతుంది. కనుక ప్ర భారతదేశం యొక్క ఎన్నికల ఫలితాలు ఖచ్చితంగా ప్రభావం ప్రపంచం మీద ప్రభావం చూపెడతాయి. దాంతోపాటు దే ప్రపంచంలో అగ్రరాజ్యమైన అమెరికా, అట్లాగే ఒకనాడు అగ్రరాజ్యంగా ఉండి ఇవాళ చాలా సమస్యలు చిక్కు సమస్యలలో చిక్కుకుంటున్న చిక్కుకున్న సోవియట్ రష్యా, అట్లాగే ఒకనాడు రవి అస్తమించని సామ్రాజ్యానికి అధినేతగా ఉండి మరి వాళ్ళ తన దేశంలోని ఆర్థిక వ్యవస్థ కుంచించుకుపోగా మొన్నటికి మొన్న ఆరో ఐదో స్థానంలో ఉన్న బ్రిటన్ మరి ఆరో స్థానానికి పడిపోవడం, ఆర్థిక వ్యవస్థలో ఆరో స్థానంలో ఉన్న భారత్ మరి ఆ ప్లేస్ని భర్తీ చేయడం చూస్తే అది కూడా చాలా సమస్యల వలయంలో ఉంది. ముఖ్యంగా ఆర్థికంగా మరి కునారిల్లిపోవడంతో పాటు రాజకీయంగా కూడా సుస్థిరత లేకుండా పోయింది బ్రిటన్లో. గత మూడేళ్లలో ముగ్గురు ప్రధానమంత్రులు మారారు. మన భారతీయ సంతతికి చెందిన రిషి సునాక్ దాని అక్కడ ప్రధానమంత్రిగా ఉన్నారు. అదే ఆ రకంగా చూసుకుంటే అక్కడ కూడా సమస్యల వలయం చుట్టుముడుతుంది. ముఖ్యంగా మన భారతదేశం చుట్టుపక్కల ఉన్న పాకిస్తాను, శ్రీలంక, బంగ్లాదేశ్లో కూడా ఈ సంవత్సరం ఎన్నికలు జరగబోతున్నాయి. ఇవి కాకుండా మరొక ముప్పై ముప్పై దేశాల్లో ఈ సంవత్సరమే ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ సందర్భంగా ఈ విదేశాల ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడతారు అనే దాన్ని బట్టి రాజకీయ పరిణామాలు ఉంటాయి. ప్రపంచ పెద్దన్నగా అగ్రరాజ్యంగా మేలుతున్న అమెరికాలో ఇటు పక్కన గత నాలుగేళ్లుగా అధ్యక్షుడిగా కొనసాగుతున్న జో బైడెన్, అట్లాగే అంతకుముందు నాలుగేళ్ల అధ్యక్షుడిగా కొనసాగిన రెండు వేల ఇరవై వరకు కొనసాగిన డొనాల్డ్ ట్రంప్ ఇద్దరి మధ్య పోటీ నెలకొంది. డొనాల్డ్ ట్రంప్ కొన్ని న్యాయపరమైన చిక్కులు ఎదుర్కొంటున్నారు. అభ్యర్థిత్వం ఖరారైతే డొనాల్డ్ ట్రంప్ మరి జో బైడెన్ మించిపోయే ప్రమాదం, మించిపోయే అవకాశం కూడా ఉందని అక్కడి ప్రజలు భావిస్తున్నారు. అందుకని అట్లా చూసుకుంటే మనకు ట్రంప్కి న్యాయపరమైన చిక్కులు లేకుండా కొన్ని చోట్ల గవర్నర్లు మరి అక్కడి ఎన్నికల్లో పాల్గొనకుండా ఆయా రాష్ట్రాలు, అమెరికా సంయుక్త రాష్ట్రాలు అంటే యాభై రాష్ట్రాలు ఉన్నాయి. ఇప్పటికే రెండు రాష్ట్రాల్లో ఆయన బహిష్కరణకు గురయ్యారు ఎన్నికల పోటీ చేయకుండా. మరి అట్లాంటప్పుడు ఆ రాష్ట్రాలలో మరి మళ్ళీ తిరగదోడతారా ఈ పరిణామాలు, ఈ నిర్ణయాలు? మరి రాష్ట్ర దేశవ్యాప్తంగా మరి ఈ న్యాయపరమైన చిక్కులు ఉన్నాయి. అంతకుముందు ఆయన మరి కాగితాలు దాచిపెట్టినట్టు, రహస్యంగా కొన్ని పత్రాలను తరలించినట్టు కోర్టులో కేసులు ఉన్నాయి కనుక వాటి మీద తీర్పు వచ్చి ఆయన అనర్హత వేటు పడితే తప్ప రేపటి ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో జరిగే ఎన్నికల్లో ఇప్పటికే ప్రైమరీస్ పూర్తవుతున్నాయి. ఆ రకంగా చూస్తే మరి తన పార్టీ తరఫున అభ్యర్థిత్వం ఖరారయ్యే అవకాశం ఎక్కువ ఉంది ట్రంప్కి. ఇటుపక్క జో బైడెన్ కూడా వయసులో అత్యంత పెద్ద వయసులో అధ్యక్షుడు. ఇప్పటివరకు ప్రపంచ మన చరిత్రలో చూస్తే మనకు ముఖ్యంగా అమెరికా రాజకీయాలు చూస్తే అత్యంత ఎక్కువ వయసు గల నాయకుడు ఆయన. ఆయనకు ధీటుగా మరి ట్రంప్ పోటీ చేస్తున్నారు. అంటే రేపు అమెరికా ఎన్నికల ప్రభావం ఖచ్చితంగా ప్రభావం ప్రపంచం మీద పడుతుంది. అలాగే పుతిన్ ఏకఛత్రాధిపత్యం నడుస్తుంది. శత్రువులు అయితే జైల్లో ఉంటున్నారు, లేకుంటే ఆయన కనుసన్నల్లో ఆయనకు లొంగిపోతున్నారు. కనుక పుతిన్ అధ్యక్షుడిగా మరి ఎన్నికలు ఏవో జరగబోతున్నాయో రష్యాకు, ఆ రకంగా మరి రష్యాలో కూడా కీలక పరిణామాలు చోటు చేసుకుంటాయి. రష్యాలో పుతిన్ తప్ప ఎవరు గెలవరు అనేది తథ్యమే అయినా కూడా గెలుపుకు ఓట్లు కావాలి కదా, దానికోసం ప్రజల అభిప్రాయాన్ని కోరుతున్నారు. ముఖ్యంగా సోవియట్ రష్యా ప్రజల్లో యుద్ధం అనివార్యమని కొందరు అంటుంటే, కాదు కాదు యుద్ధం చేయడం తప్పు, ఉక్రెయిన్తో యుద్ధం చేయడం తప్పు అని కూడా కొందరు అంటున్నారు. అటువంటి పౌరుల ఓట్లు ఎట్టుపోతాయి, ఏ రకంగా చూస్తామని చెప్పలేము. అట్లాగే మనకు ప్రజాస్వామ్యం పేరు మీద ఉన్న పాకిస్తాన్లో ఎన్నికలు జరుగుతున్నాయి. అట్లాగే మరి బంగ్లాదేశ్లో కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. శ్రీలంకలో ఆర్థిక సంక్షోభంలో ఈ పక్క దేశాలన్నీ కూడా శ్రీ మన శ్రీలంక కానీ, బంగ్లాదేశ్ కానీ, మా పాకిస్తాన్ కానీ చాలా ఆర్థిక సంక్షోభాలు కొట్టుమిట్టాడుతున్నాయి. ఇక్కడ కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. ఏదేమైనా సరే ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరిగే నిజమైన ప్రజాస్వామ్యం ఉందా అంటే ఆత్మవంచన చేసుకోవాల్సిందే. ఎందుకంటే నిజమైన ప్రజాస్వామ్యం చాలా దేశాల్లో మృగ్యమైంది. కొన్ని పేరుకే ప్రజాస్వామ్య దేశాలు పాకిస్తాన్ లాంటివి, కానీ సైనిక పాలన ఎప్పటికప్పుడు ముందుకు తెస్తుంది. ప్రజాస్వామ్యంలో ఎన్నికైన నాయకులను జైలుకు పంపిస్తుంది. చాలాసార్లు ఉరిశిక్ష అమలు చేసిన సందర్భాలు ఉన్నాయి, భుట్టోతో సహా చూసాం మనం. అట్లాగే పాత ప్రధానుల మీద కేసులు, వాళ్ళను వాళ్ళను వేధించడం ఇవన్నీ చూస్తున్నాం. అట్లా చూసుకుంటే మయన్మార్ లాంటి దేశంలో కూడా మరి వాళ్ళ ఆంగ్ సాన్ సూకీ ప్రభుత్వాన్ని కూలదోసి సైనిక పాలన ఉంది. అంటే ప్రజాస్వామ్యం హరణం అవుతుందా అంటే అవుననే చెప్పాలి. కానీ ప్రజాస్వామ్యం ప్రమాదాలను పడ్డదా అంటే చాలా వరకు ప్రజలే దాని న్యాయ నిర్ణేతలు కనుక ప్రజాస్వామ్యం ప్రమాదాలను పడ్డప్పుడల్లా కూడా దాన్ని కాపాడుతుంది ప్రజలే అని చెప్పొచ్చు. అందుకని దేశవ్యాప్తంగా మరి రెండుసార్లు ఎన్నికలు గెలిచి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మూడోసారి గెలవడానికి ఊవిలుడుతున్నారు, మూడోసారి గెలవడానికి వ్యూహాలు ప్రతి వ్యూహాలు పన్నుతున్నారు. అది ఎట్లా ఉంటుందో ఇప్పుడే చెప్పలేము. కానీ మొత్తం మీద ఒక మోడీ మానియా మాత్రం ప్రపంచవ్యాప్తంగా వెల్లివిరుస్తుంది. అట్లాగే మోడీ ఇక్కడ గెలిస్తే కొన్ని రాజకీయ పరిణామాలకు వేరుగా ఉంటాయా, లేకపోతే ప్రతిపక్ష కాంగ్రెస్ ఇతర మిత్రపక్షాలు ఇండి కూటమి గెలిస్తే ఉంటాయా అంటే ఎవరు గెలిచినా మన విదేశాంగ విధానం మారదు కనుక అది అట్లాగే కంటిన్యూ అవుతుంటుంది. నెహ్రూ నుంచి మొదలుకొని ఇప్పటిదాకా అలీన విదేశాంగ విధానం, యుద్ధాల్లో వాటిలలో ఎవరి సార్వభౌమత్వాన్ని వారు కాపాడుకోవడం, పరుల అంతర్గత వ్యవహారాలు మనం జోక్యం చేసుకోకపోవడం, ఇట్లాంటివన్నీ ఒక విలువలతో కూడిన మనకు ఈ విదేశాంగ విధానం అవలంబిస్తున్నాం. మన పక్క దేశం పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ లాంటి వాడు కూడా మన విదేశాంగ విధానాన్ని మెచ్చుకుంటూ భారతదేశం ఇట్లా ఉంది కనుకనే విదేశాల్లో పేరు సంపాదించుకుంది, మన దేశం కునారిల్లిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇట్లా చూసుకుంటే మనకు ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామ్య దేశంగా దేశంలో ఎన్ని అంతర్గత సమస్యలు ఉన్నా, దేశంలో నాయకుడి పట్ల నా మన పార్టీల పట్ల ఎన్ని ఆరోపణలు ఉన్నా కూడా ప్రపంచం ఇవాళ భారతదేశాన్ని ఒక ఆదర్శ ప్రజాస్వామ్య దేశంగా చూస్తున్నది. అమెరికా లాంటి దేశంలో గెలిచిన వాడు గెలిచినట్టు ప్రకటించిన వాడిని కూడా ఓడిన వాడు ఒప్పుకుంటే తప్ప సాధ్యం కాని పరిస్థితులలో మరి ఇక్కడ అట్లా కాకుండా అది అధికార మార్పిడి అనేది మొన్ననే ఐదు రాష్ట్రాల ఎన్నికలు చూసాం, రేపు పార్లమెంట్ ఎన్నికలు చూడబోతున్నాం. కనుక సుమారు మూడు వందల కోట్ల మంది ఈ ప్రజాస్వామ్యంలో ఎన్నికలు జరుపుతుంటే ప్రజాస్వామ్యం హరణమవుతుందా, పతనమవుతుందా, లేకుంటే నిజమైన ప్రజాస్వామ్యం లేదా నేతిబీర ప్రజాస్వామ్యం కొనసాగుతుందా అంటే చాలా చోట్ల ప్రజాస్వామ్యం పేరు మీద నియంతృత్వం కొనసాగుతుంది. పూర్తి ప్రజాస్వామ్య దేశాలు చాలా తక్కువగా ఉన్నాయి, కానీ ప్రజాస్వామ్యం పేరు మీద అది చలామణిలో ఉన్నాయి. క్యూబా లాంటి దేశం చూసుకున్నా, మనకు మయన్మార్ చూసుకున్నా కూడా. కనుక ప్రజాస్వామ్య దేశాలుగా పరిఢవిల్లుతూ ఉన్న దేశాలలో కొన్నిసార్లు చాలా సమస్యలు ఉన్నా కూడా ప్రజాస్వామ్యంలో ఎన్ని లోపాలున్నా మరింత ప్రజాస్వామ్యమే మరింత మంచి మందు అని మనం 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 చెప్పుకోవాలి. కనుక ఈ ప్రజాస్వామ్యంలో ఎన్ని లోపాలున్నా మరింత ప్రజాస్వామ్యంతో కీలకంగా ప్రజలు వ్యవహరించాలి. ప్రజలు పార్టీలను, నాయకులను అదుపులో పెట్టాలి. చివరికి అంతిమంగా ప్రజాస్వామ్యం గెలుస్తుందని భావిస్తూ ఈ ఎన్నికల నామ సంవత్సరంలో ఏ దేశంలో అన్ని దేశాల్లో జరుగుతున్న ఎన్నికలు చూసుకుంటే మరి ప్రజాస్వామ్యం నిలిచి గెలవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. నమస్కారం.